హాయ్ హలో అండి, welcome back to my channel Paddu Express. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ఈరోజు ఇంకో మంచి సలాడ్తో మీ ముందుకు వచ్చేసానండి. మంచి సలాడ్ అంటే ఎందుకంటున్నాను, చాలా హెల్దీ సలాడ్లు చూపిస్తున్నాను కదా నేను. మీరందరూ ఎవరన్నా ట్రై చేస్తున్నారా? అందులో ఒక్క వెరైటీ అన్నా ఎవరన్నా ట్రై చేశారా? చూడండి, చక్కగా ట్రై చేసుకొని మీరు తినండి, మీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. ఈ రోజుల్లో అన్నీ బయట ఫుడ్లు ఇవన్నీ తిని తిని ఆరోగ్యాలు పాడైపోతున్నాయి. మనం ఇంట్లో చేసుకునేది కూడా ఇలా హెల్తీగా ఒక్క పూట ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. చూసారా ఈరోజు ఏం సలాడ్ చేస్తున్నానో చూడండి. ఇది క్యారెట్ తురిమి పెట్టేసుకున్నాను. అలాగే కొబ్బరి పొడి వేస్తున్నాను. అంటే కొబ్బరిలో కూడా ప్రోటీన్ ఉంటుంది అనమాట, చాలా మంచిది. కొబ్బరి గుడ్ ఫ్యాట్ అండి, చాలా మంచిది. మిగతావన్నీ కామన్గా ఉన్నాయి కాబట్టి అన్నీ చెప్పట్లేదు నేను. చూడండి, ఇవి బఠానీలు. రాత్రిపూట ఈ ఎండు బఠానీలు నా దగ్గర ఎప్పుడూ ఉంటాయి. ఎండు బఠానీలు పచ్చి అయితే ఫ్రెష్గా దొరకట్లేదండి. ఫ్రెష్ దొరికినాయి అంటే మాత్రం తెచ్చి వాటితో చేసేసుకోండి. ఎందుకంటే ఫ్రెష్ కలర్లు వేస్తున్నారు, ఎండుని నానబెట్టేసి వాటికి కలర్లు వేస్తున్నారు, అవి మంచివి కాదు కదా. అందుకని నేను ఎండు రాత్రిపూట నానబెట్టేసి పొద్దున్నే కొంచెం సాల్ట్ వేసి ఉడికిచ్చి వాటితో చేసుకుంటున్నాను. చూడండి, ఆ బఠానీలు ఉడికిచ్చిన ఇవి. ఆ తర్వాత ఉల్లిపాయ ముక్కలు, అలాగే సన్నగా తరిగిన టమాటా ముక్కలు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనకి ఇప్పటికిప్పుడు కాయలు దొరుకుతాయి చూడండి, బఠానీ కాయలు దొరుకుతాయి. అవైతే ఒలుచుకొని మనం ఫ్రెష్గా వాటితోనే చేసేసుకోవచ్చు, బాగుంటుంది. మాకు అవి దొరకనప్పుడు ఇలా నానబెట్టుకొని ఇవి వేసుకోవచ్చు. ఇక దీనిలో ఇంకేం వేస్తున్నాను చూడండి, కీరా దోసకాయ ముక్కలు వేస్తున్నాను. ఇవి సలాడ్లకి కీరా దోసకాయ చాలా బాగుంటుందండి. చూడండి ఎంత కలర్ఫుల్గా రెడీ అయిపోతుందో చూడండి. అసలు ఎంత కలర్ఫుల్గా ఇలా తింటే మన ఆరోగ్యం చాలా చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా ఇలా చేసుకొని తింటే మాత్రం ఆరోగ్యం చాలా బాగుంటుంది. ఇది ఏం చూసారా, క్యారెట్ తురిమేసి పెట్టుకున్నాను. ఎంత బాగుంది కలర్ చూడండి, కలర్ ఫ్రెష్గా, ఆ కలర్ అప్పటికప్పుడు కలరు. ఇది కొబ్బరి తురుము చూడండి, కొబ్బరి కూడా ఇలా తురిమి పెట్టేసుకున్నాను. వీటిని ఇప్పుడు ఇందులో కలుపుతున్నాను. చూడండి, క్యారెట్ తురుము ఎంత ఫ్రెష్గా ఉంది, చూస్తుంటేనే తినాలనిపిస్తుంది కదా. అలాగే కొబ్బరి, ఇది ఎండు కొబ్బరి పొడి అయినా వేసుకోవచ్చు, కానీ పచ్చి కొబ్బరి వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. పచ్చి కొబ్బరిని ఇలా తురుముకొని, లేదంటే ముక్కలు కట్ చేసి మిక్సీ జార్లో వేస్తే చక్కగా అది అప్పటికప్పుడు ఫ్రెష్గా వేస్తే టేస్ట్ బాగుంటుంది. నిజంగా చాలా చాలా హెల్త్కి కూడా చాలా మంచిది. ఇక్కడ మాకైతే కంపల్సరీ ప్రతిరోజు ఒక కొబ్బరికాయ అయినా వాడతారండి చట్నీలకి, కూరల్లోకి, వాటికి కొబ్బరి చాలా మంచిదని. అది గుండెకి కూడా మన మంత్రి గారు కూడా చెప్పారు, గుండెకి కూడా చాలా మంచిది. కేరళ వాళ్ళు కొబ్బరికాయలు ఎక్కువ వాడతారు, అందుకే వాళ్ళకి హార్ట్ జబ్బులు కూడా తక్కువ వస్తున్నాయి. ఒకసారి విన్నాను మంత్రి గారు చెప్పింది. అది మనకి తక్కువ వాడతారు, మనకి కొబ్బరి అంత అలవాట్లేదు కదా. కానీ ఇక్కడ మాత్రం మా కర్ణాటకలో కానీ కేరళలో కానీ బాగా వాడతారు. చూసారా, దీనిలో కొంచెం కొత్తిమీర కూడా వేసుకున్నాను. వేసుకొని ఇప్పుడు సరిపడా సాల్ట్, బఠానీలు ఎలా కొంచెం సాల్ట్ వేసాను కాబట్టి చూసుకొని వేసుకోవాలి.
చూడండి, కొంచెం సాల్ట్ వేసుకొని, ఎక్కువైతే తినలేము, కొంచెం తక్కువ అయిందనుకోండి మళ్ళీ కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే నిమ్మకాయ పిండుకుంటాం కాబట్టి అది బ్యాలెన్స్ అయిపోతుంది. సాల్ట్ వేసుకొని కొంచెం మిరియాల పొడి వేసుకుంటున్నాను. ఇదిగో నిమ్మకాయ పిండి వేసుకుంటున్నాను. నిమ్మకాయ పిండుకున్నప్పుడు ఇంకా టేస్ట్ ఇంకా బాగుంటుంది చాలా. పెప్పర్ పౌడరు నిమ్మకాయ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుంటుంది. ఇది నిమ్మకాయ కూడా మీకు ఎంత కావాలో ఒక చెక్క, ఎక్కువ పులుపు తిన ఇష్టపడని వాళ్ళు కూడా ఉంటారు, వాళ్ళు ఎక్కువ వేసుకోకుండా ఊరికే ఒక చెక్క పిండుకుంటే సరిపోతుంది. నేనైతే క్వాంటిటీ ఎక్కువ ఉంది కాబట్టి ఒక కాయ ఫుల్ పిండేస్తున్నాను చూడండి. అది ఒక్కరికే చేసుకోవాలన్నప్పుడు లైట్గా కొంచెం ఒక చెక్క కూడా అక్కర్లేదు, అందులో కూడా హాఫ్ పిండుకుంటే సరిపోతుంది. ఇలా నిమ్మకాయ కూడా పిండేసుకొని వెనక్కి తిప్పి పిండుతున్నాను చూసారా. ఇలా వెనక్కి తిప్పి పిండితే మీకు చేదు రాదు నిమ్మకాయ. అలాగే అందులో ఉన్న జ్యూస్ మొత్తం మనం చేత్తో ఇలా గట్టిగా పిండేస్తాం కాబట్టి అందులో ఉన్న జ్యూస్ మొత్తం వచ్చేస్తుంది. ఇది ఒక టిప్ అనమాట. తర్వాత మొత్తం ఇలా కలిపేసుకోవటం. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎలా తయారైందో, ఎంత చాలా చాలా బాగుంది కదా. చూస్తుంటే నోరు ఊరిపోతుంది, అబ్బా ఎప్పుడెప్పుడు తిందామా ఎప్పుడెప్పుడు తిందామా అని. ఇప్పుడు మా అందరూ ఇదే అలవాటు పడ్డారండి మా ఇంట్లో. ప్రతిరోజు అంటే వారంలో కనీసం 4 రోజులన్నా ఇలా ఉంటుంది. మిగతా రోజుల్లో ఒక్కోసారి టైంని బట్టి ఇలా చేసుకొని తింటే ఆరోగ్యం బాగుంటక ఏముంటుంది చెప్పండి. అందరూ ఇలా చేసుకోవడానికి ట్రై చేయండి ఏదైనా ఒక్క పూటన్నా, బ్రేక్ఫాస్ట్కి కానీ డిన్నర్కి కానీ. ఇగో ఇది మర్చిపోయాను, స్వీట్ కార్న్ చూడండి. స్వీట్ కార్న్ బాయిల్ చేసి పక్కన పెట్టాను, మర్చిపోయాను, ఇప్పుడు వేస్తున్నాను. ఆ స్వీట్ కార్న్ కూడా బాయిల్ చేసి లైట్గా సాల్ట్ వేసుకున్నాను అనమాట. ఆ స్వీట్ కార్న్లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది, అందుకని చెప్పి అది కూడా వీలైనప్పుడు మీరు వాడుకుంటూ ఉంటే చాలా మంచిది హెల్త్కి. చూడండి అన్ని రకాలు వచ్చేసినాయి. సలాడ్ రెడీ అయిపోయింది. ఇంకేముంది, సర్వ్ చేసుకోవటమే అందరికీ. ఎలా ఉందండి, నచ్చిందా? అయితే తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి, ట్రై చేసి చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, బాయ్.